టెంకాయల పండుగ వచ్చిందంటే చాలా హడావిడిగా ఉంటుంది. ఇంక ఇల్లు వాకిలు క్లీన్ చేసుకోవాలా, పేడ తెచ్చుకోవాలా, అలుక్కోవాలా, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలా, ఇలాంటివి ఉంటుంది కదా. ఇలాంటివన్నీ ఒకప్పుడు అండి. ఇప్పుడైతే ఏమీ లేదు, అన్నీ ఇన్స్టెంట్గా జరిగిపోతాయి అన్నమాట. ఇంక ఇంట్లో మామూలు మాఫ్ వేసుకుంటాము, బయట అయితే పేడ కూడా అలక అలకాల్సిన పని లేదు. ఎందుకంటే ఇంకా రెడీమేడ్గా సౌభాగ్య కలరే వచ్చేస్తుంది కదా. ఇంకా అదే ఒక ప్యాకెట్ కలిపేసి అలకేస్తారనమాట. ముగ్గు కూడా అవుట్కవడ అట్లా చిన్నగా వేసుకుంటేస్తారు. మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లా చేశారనమాట. పల్లె కదా, పల్లెల్లో అయితే చాలా బాగా జరుగుతుంది. మా సైడ్ అంతా టెంకాయల పండుగ వచ్చిందంటే అది పెద్ద ఆనందం అయిపోతుంది అనమాట. ఇక్కడ సైడ్ టెంకాయల పండుగ అంటే ఏంటో కూడా తెలియదు అనమాట, నవ్వుతారు. ఇక్కడంతా వినాయక చవితి, గౌరమ్మ పండుగ అంటారనమాట. కర్ణాటకలో అందరూ అలాగే అంటారండి. ఇప్పుడు కూడా టెంకాయల పండుగ అని అంటారు. ఎక్కువ గణేష్ అప్పులను పెట్టడం కూడా మాకు అప్పట్లో తెలియదు అనమాట. ఇప్పుడైతే అందరూ పెడుతున్నారులేండి. Please subscribe.